ఆయన ఉద్దేశమే అదే, మొదటి నుంచి ఆయన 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 నైజమే అది.
ఆ,
పైసలు వసూలు చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, లేదంటే ఎవరైనా గట్టిగా మాట్లాడితే విలేకరులను కొట్టడం, ఆ విలేకరుల కెమెరాలు గుంజుకోవడం.
ఆ, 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 మాకేమైనా మన కొట్టింది.
జిఎస్ఆర్ ఛానల్లో నా మీద అక్రమంగా కేసు పెట్టినప్పుడు, నన్ను జైలు వెళ్ళినప్పుడు కొన్ని ఛానల్ జిఎస్ఆర్ ఛానల్ ప్రచారం చేసి అది రెండు మూడు లక్షల వ్యూస్ నాలుగు లక్షల వ్యూస్ దాటిపోతే వాటిని డిలీట్ చేయించిండు, కొట్టి అంటే వాటిని డిలీట్ చేయించిండు.
ఆ, ఆ, ఆ. దా- దాన్ని డిలే ఈ దుర్మార్గుడు నాకు నిజంగా ఈ నాకు ఎంత కోపం వస్తుందంటే నన్ను అమ్మనా బూతులు తిట్టిండు ఈ అవలాగాడు. అమ్మనా బూతులు తిట్టిండు నన్ను. రివర్స్లో నేను తిడితే అది నీ విఘ్నతకే వదిలేస్తున్నా. నువ్వు ఇక్కడ పైసలు గా పాపం ఇసుక ట్రాక్టర్లు నడుపుకుంటే వాళ్ళ దగ్గర పిలిచి అమ్మనా బూతులు తిట్టిండు వాళ్ళను. ఇలా ఈ వీడియో వాళ్ళందరూ చూస్తారు. ఈ ఇక్కడ ఉన్న కల్లుపల్లి కావచ్చు, ఆ,
ఇంకా అవే కాదు, చాలా చాలామంది నియోజకవర్గంలో ఏమనుకుంటారంటే ట్రాక్టర్ యూనియన్లను, మెడికల్ షాపులను అడిగిన ప్రచారం జరుగుతుంది, లారీ యూనియన్ అని చెప్పి.
ఆ, ఈ లారీ యూనియన్లను, రైస్ మిల్లులను,
మొన్న బూడిద బూడిదకు సంబంధించిన దానికి పది మంది టీఆర్ఎస్ కార్యకర్తలు వేసుకుపోయి నాలుగు రోజులు ఆడుకున్నాడు. ఏమైంది? మళ్ళీ పోయింది జైలు పెట్టగానే మూసుకొని సప్లై అన్నాడు.
తల కూడా ముట్టినా అందుకే ఒకటే రోజు ఆ,
మరి ముట్టకపోతే ఎందుకు ఎందుకు మాట్లాడతలేడు? ఎవరో నా దోస్తు అడ్డం పడ్డాడు, బూడిద జారి ఆయన జారి పడ్డాడు, పాపం చచ్చిపోయిండు ఇట్లా అట్లా అని మాట్లాడిన వ్యక్తి ఇలా ఇరవై నీ చచ్చిపోయిన దోస్తు ఏడవే.
ఆ. పైసలు పైసలు కావాలన్నా రోడ్డు మీదకి వచ్చుడు, జైలు పడితే కదా.
అదే పరిస్థితి. కౌశిక్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే పైసలు సంపాదించుకోవాలి ఆయన, ఆయన నైజమే పైసలు సంపాదించుకోవాలి, అది ఏ రకంగానైనా కానీ పైసలు సంపాదించుకుంటాడు ఆయన, అంతే.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఎవరినన్నా ఒకళ్ళని అడ్డం పెట్టుకుంటాడు, పైసలు సంపాదించుకుంటాడు, పైసలు వసూలు చేసుడు, అధికారులను తిట్టుడు, ఆ ఎంపీడీఓను అప్పుడేదో సీఎం కప్ అయినప్పుడు మా కార ఆ రోజు అంటే జనాలను మొబిలైజ్ చేయలేంత నువ్వు నేను ఆడుకుందా అని చెప్పి అంటే ఒక ఆడ అధికారిని మాట్లాడడం, అది తీసినటువంటి విలేకరిని కొట్టడం, తీసుకొచ్చి కార్లకి తీసుకొచ్చి కొట్టడం, డిలీట్ చేయించడం ఆయన నైజమేదంటే ఈ నేను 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 గతంలో ఒక వంద సార్లు చెప్పిన మన జిఎస్ఆర్ చిన్న పొలగాడు చిల్లర పొలగాడు అని, ఆ తత్వం పోతలేదు, ఇంకా ఇంకా పోదు, ఇంకా పోదు కాదు.
ఉమ్, ఉమ్. అవును మాట్లాడు కొట్టుడు, ఆ కార్లు ఎక్కించుకపోయి దించుడు, అన్ని డిలీట్ చేసి. ఆ, ఆ, ఆ. ఈ ఇంకా పోయేటట్టు లేదు ఇక అది. మరి కేటీఆర్ కేసీఆర్ నేను ఎట్లా భరిస్తా ఉన్నారు?
ఇప్పుడు కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఇప్పుడు ఏంటంటే వాళ్ళ పార్టీ అధికారం కోల్పోయింది, మాట్లాడేవాళ్ళు ఎవరు లేరు.
ఆ, ఆ,
ఇప్పుడు వెనకడ కోతులాడు ఇచ్చేది కదా, కోతులు కోతులాడు ఇచ్చినప్పుడు వెనకడ కోతులు నెత్తిందనుకో పల్లెం పెట్టి ముగంతో పోతామని మిండతో పోతామని అంటే మిండతో పోతా అనగానే లేచి ఉరుకుతా అంటే సపోర్ట్ కొడతా అంటారు ఆ గంజెత్తుకొని.
ఆ. కోతులు ఆడిస్తున్నా. ఆ. ఆ, మీద ఒక గంజ ఎత్తుకొని. ఆ,
అట్లా మాట్లా అట్లా మాట్లాడేటోడు ఈయన కావాలి కదా, అసలు లెక్కలు వ్యవహారం కోతి చేష్టలు చేయడానికి కౌశిక్ రెడ్డి కావాలి కాబట్టి వాడుకుంటారు.
ఆ,
కేసీఆర్ గురించి మనదే లేదా, ఎంతమందిని వాడుకున్నారు, ఎంతమందిని వదిలేసారు, ఇవాళ ఎంతమంది రోడ్ల మీద పడ్డారు, ఎంతమంది అలా వాళ్ళ ఆస్తులు అమ్ముకుని రోడ్ల మీద పడ్డారు మనం చూస్తలేమా?
ఆ, ఆ,
దళితులు ముఖ్యమంత్రి చేస్తాను కానీ మొదలు పెడితే ఇలా కార్యకర్తలు ఎంతమంది రోడ్ల మీద పడ్డారని తెలియదా?
ఆ. మినిస్టర్ అవుతాడు కదా కౌశిక్ రెడ్డి ఇట్లా వస్తే.
వాడు టీఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చే పరిస్థితి లేదంటే ఇంకా మళ్ళీ మినిస్టర్ మినిస్టర్ ఎట్లా అవుతాడు, ఏ రకంగా అవుతాడు మినిస్టర్?
ఆ, ఆ. అవుతాడట, అదే కలలు అంటా ఉన్నాడు.
అధికారంలో లేకుంటేనే ప్రతిపక్షంలో ఉంటేనే ఇంతమందిని కొట్టి అరాచకం చేసి పైసలు వసూలు చేస్తాడు. నేనే రేపు అధికారంలోకి వస్తే ఇంకెట్లుంటుందో జనాలు ఆలోచించారు, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకు అంత తెలియలేని వాళ్ళ.
ఆ, ఆ,
అప్పుడేదో చచ్చిపోతామని, ఏదో నా భార్య చచ్చిపోతావు, నా భార్య భార్య పిల్లలు చచ్చిపోతామంటే వీడు చత్తేదామని ఆయన పోరగాళ్ళను పిల్లల పోరగాళ్ళని చంపుతారేమని ఆమె దుర్మార్గుడు అని చెప్పి ఏదో కళ్ళు మూసుకొని ఆ సెంటిమెంట్ మీద ఆడవాళ్ళు ఓట్లు వేసారు ఆ రోజు.
ఆ, ఆ.
ఇవాళ ఎత్తరా?
దేశ పరిస్థితికి ఇంకా గెలిపిస్తారా?
ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంకి వచ్చి ఇగో నీ పని చేసినా చెప్పాను ధైర్యంగా నిలబడి ఏ ఊర్లో కన్నా వచ్చి నీకు ఈ పని చేసినా చెప్పాను ఉరికిస్తారు ఊర్లలో.
ఆ, ఆ.